హాయ్, హలో, నమస్తే. మీ అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. సమ్మర్లో చాలా చాలా వేడివేడిగా ఉన్నాము, కానీ ఏసీలోనే ఉన్నాము, ఇంట్లోనే ఉన్నాము. వాటర్ ఎక్కువ తాగండి, పిల్లలకి డిహైడ్రేట్ అవుతుంది. కొంచెం ఎక్కువ వాటర్ తాగేలాగా ట్రై చేయండి. అలాగే మీకు ఇంకొక మంచి కంటెంట్ ఏంటి అంటే ఒక మంచి గేమ్ అండి. నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసావా ధ్రువన్?
ఎస్, ఎందుకంటే ఇది నా ఆలోచన.
సరే చేసేసి. ఓ, ధ్రువన్ గారు ఆలోచన అంటండి.
అంటే ఇప్పుడు ఇలా 3 కప్స్ వెనకాల జరిగి ఫస్ట్ ఇలా వెనకాల జరిగి ఇది ఉంది కదా, ముందు తీస్తూనే ఇలా తేయాలి.
ఓకే ఓకే. ఓహో,
ఇలా తెచ్చిన వాళ్ళకి ఏమో ఒక పెన్ ఇస్తాము, లేదంటే పిండి తీసి మొహానికి రాస్తాం, లైక్ this.
ఓకే Okay. C, మేము ఇప్పుడు పెన్నుల సంత పెట్టుకున్నామండి. ఇప్పుడు లైన్ వైజ్. సో నువ్వు ఇక్కడ వచ్చేసే సహస్ర, ఏం కాదు.
చిన్న నుంచి పెద్ద, చిన్న నుంచి పెద్ద,
ఇప్పుడైతే మా గేమ్ స్టార్ట్ అవుతుందండి, మీరు చూడండి. ఫస్ట్ అయితే సహస్ర ఆడుతుంది. ఎవరైతే గేమ్ లో విన్ అవుతారో వాళ్ళకి పెన్ గిఫ్ట్, పెన్ గిఫ్ట్.
ముందుకు చూడు.
ఓడిపోతారో వాళ్ళకి పిండి పంపుతాం. Okay okay, ready, 1 2 3 start.
సరి
దొరికింది సాసు, దొరికింది. ఇప్పుడు నువ్వు రా, నీ సంగతి చెప్తా. Okay, ready ready, 1 2 3 start.
అదే
Yes, you got pen.
ఏ ఏ ఏ
ఇప్పుడు నేనండి. Okay, ready, 1 2 3 start. Yeah, I got pen. This I take.
వలియా
అక్కడ చూడాలి సహస్ర, కింద చూడకూడదు. Wow, got pen.
నా రెండు బ్లాక్.
Now నా అదము. Yes, I got pen. 2 pens. Wow, Sahasra got pen. Out. ఇప్పుడు ధ్రువ్ అనుకుంటదే మజా మజా రే. Super. Wow. Yes, I got pen, pen, pen. Out. నేను పోస్తాను. నేను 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 ఇదిగో.
ఇంకో కప్ ఏది?
Chicken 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 chicken.
<laughs> Yes, I got 4 pens. Wow, Sahasra got another pen. Wow, DHRUVAN got another pen. Wow, I got another pen. Sahasra ఓడిపోయింది. ఉండు, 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 ఉండు. ఎస్, అంతే అయిపోయింది. One more pen.
నీ పెన్స్ వద్దా?
<laughs> నాది ఒక పెన్ వచ్చింది.
నీకు ఎన్ని పెన్స్? 1 2 3
అవుట్.
5. వెళ్ళు.
వెళ్ళు.
నీకు ఎన్ని వచ్చినాయమ్మా?
6.
6 పెన్స్.
అవుట్. చూడండి చూడండి, వీడికి ప్యాక్ వేసేస్తా. అవుట్ కాదు, వన్ మోర్ పెన్. నచ్చిందా మీకు ఈ గేమ్? కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Sahasra face ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాయించుకో, స్లోగా రాస్తాడు అన్నయ్య.
నేను ఇప్పుడు
<laughs>
అమ్మ నా తీసా.
నేను నాది తీసుకున్నా.
ఇంకో నీది 2.
నాకు బ్లాక్ ఉండాలి ఇక్కడ.
బ్లాకా? ఓకే. నాకు 4 పెన్స్. అయిపోయింది.
<laughs> రాసుకోవాలి. అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది.
Thank you. అయిపోయింది. నువ్వు రాస్తావా? రాయి. Thank you, bye bye. అందరికి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. నా పెన్నులు ఎన్ని ఉన్నాయి చూస్తారా? ఎన్ని పెన్నులు వచ్చాయో నాకు. మీకు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమ్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
5.
Thanks for watching. Bye bye.
Bye.
నాకు ఇన్ని పెన్నులు వచ్చాయి చూపి.
నాకు ఎన్ని పెన్లు వచ్చాయి?
నాకు ఇన్ని పెన్నులు వచ్చాయి. Thank you, bye bye.